నమస్తే. మనం చూస్తున్నది ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా ఇక్కడ నుండి రేపు ఎన్నికల దృష్టిలో పెట్టుకొని అందరు కూడా ఎన్నికల సిబ్బంది బ్యాలెట్ బాక్సులతో సహా అందరు కూడా వారి వారి పోలింగ్ బూత్లకి, గ్రామాలకి, మండల స్థాయిలకి వెళ్తున్నారు. అక్కడ ఇక్కడ చూస్తున్నటువంటి విజువల్స్ మాత్రం మనం చూస్తున్నాం. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ నుండి బస్సులలో అందరు కూడా వెళ్ళారు. దీనికోసం కలెక్టర్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని అందరికీ తగిన గైడెన్స్ ఇచ్చి ఎన్నికల్లో ప్రధానంగా అందరూ పాటించవలసిన రూల్స్ గురించి అతనికి చెప్పి ప్రత్యేక శిక్షణ ఇచ్చామని చెప్పారు. ఇప్పటి నుండి సాయంత్రం వరకు ఎక్కడ వారి వారి సెంటర్లోకి వెళ్ళి రేపు ఎమ్మెల్సీ పట్టభద్రుల యొక్క ఓటింగ్ విధానాన్ని పెంచుకోవాలని, అందరూ ఓట్లు వేసుకొని అందరూ కూడా ఈ ఎన్నికలను సజావుగా సాగించాలని వారు కోరుచున్నారు.